Hi hello friends, welcome back to Lekhana boutique channel. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటూ ఇవాళ వీడియో వచ్చేసి మా ఇంటి దగ్గరలో టెంపుల్ సేవాలాల్ మహారాజ్ టెంపుల్. ఇంతకుముందు కూడా మీతో వీడియో షేర్ చేసుకున్నాను కదా, సేవాలాల్ జయంతి అప్పుడు అలా చూపించాను కదా. ఇప్పుడైతే కొంచెం ఇంకా కొంచెం వర్క్ నడుస్తుందండి. యాక్చువల్లీ టెంపుల్ కట్టాలనే ఉద్దేశంలో ఉంది, కానీ ఇంకా ఫండ్స్ కోసం అలా చూస్తున్నారు అన్నట్టు. అయితే ఇక్కడ అయితే మా మరిది వాళ్ళు ఇవాళ వచ్చేసి భోగ్ భండార్ కార్యక్రమం చేసారు అన్నట్టు. ఎప్పుడైనా సరే మంగళవారం చేస్తే స్వామివారికి ఇష్టం అన్నట్టు, సేవాలాల్ మహారాజ్కి అలాగే అమ్మవారికి అని చెప్పేసి. మంగళవారం చాలా ఇష్టమైన రోజు కదా అమ్మవారికి, అందుకని చెప్పేసి మంగళవారం రోజు చేస్తారన్నట్టు. ఇక మాకు కూడా ఫోన్ చేస్తే మేము ఇంటి దగ్గరలోనే ఉంటాము, అండ్ దగ్గరలో ఉన్న వాళ్ళు అందరు వచ్చారు అన్నట్టు. అందుకని చెప్పేసి ఈ చిన్న వీడియో మీతో కూడా షేర్ చేసుకుందామని చెప్పేసి. చాలామంది బంజారాస్కి తెలిసే ఉంటుంది భోగ్ బండార్ అనేది ఏంటిది అనేది. సేవాలాల్ మహారాజ్కి సీరా ప్రసాదంతో నైవేద్యంగా పెడతారు అన్నట్టు. అదే ఈ కార్యక్రమం కంప్లీట్ అయిపోయినాక దేవుణ్ణి మంచిగా మనస్ఫూర్తిగా నా సబ్స్క్రైబర్ అందరూ మంచిగా ఉండాలని చెప్పేసి కోరుకుంటూ మేమైతే ఫైనల్లీ ప్రసాదం అనేది తినేస్తున్నాం అన్నట్టు అందరం. అక్కడ నుంచి మరిది వాళ్ళ ఇంటికి వెళ్ళాము. ఈ వీడియో అయితే అస్సలు స్కిప్ చేయకండి. Hello everyone, welcome back to Lekhana boutique channel. నేనైతే మా మరిది వాళ్ళ ఇంటికి వచ్చాను అన్నట్టు.
మా చెల్లి వాళ్ళ ఇంట్లో.
యాక్చువల్లీ ఇక్కడేమో సేవాలాల్ మహారాజ్ భోగ్ బండార్ కార్యక్రమం ఉండే, అక్కడ ప్రసాదం తినేసి అక్కడ నుంచి ఇక్కడికి వచ్చాం, ఇంటి దగ్గరనే అన్నట్టు. అయితే ఎలాగో అంటే పప్పన్నమే తినేసి వెళ్ళండి అని చెప్పేసి చెప్పేసరికి వస్తున్నాం. మేమే వంట చేసుకుని తినాలన్నట్టు. చూడండి, అక్క వచ్చేసి కూరగాయలు కట్ చేస్తుంది, మా చెల్లి వచ్చేసి గిన్నెలు క్లీన్ చేస్తుంది. ఆల్రెడీ ఇంతకుముందు ఇల్లు మొత్తం చూపించాను కదా, ఇప్పుడు కూడా ఒకసారి చూపిస్తాను. చాలా మంది అడిగారు కూడా. ఇప్పుడు షిఫ్ట్ అయిపోయారు అన్నట్టు, ఇంట్లో వచ్చేసారు, ఆల్రెడీ కంప్లీట్ అయిపోయింది వర్క్. మా మరిది గృహప్రవేశం వీడియో, ఆ తర్వాత ఒకటి వర్క్ నడుస్తున్న వీడియో కూడా పెట్టాను. అందరు మీ అందరి ఆశీర్వాదాలు అందించారు కదా, ఇప్పుడు కూడా అలాగే అందించండి, వాళ్ళు చాలా బాగుండాలని చెప్పేసి. అయితే మొన్ననే ఇంట్లో షిఫ్ట్ అయ్యారు అన్నట్టు, మే ఫస్ట్కి షిఫ్ట్ అయిపోయారు వాళ్ళు. అయితే ఇల్లు పని ఇంకా కొంచెం ఉండింది, బట్ షిఫ్ట్ అయితే అయిపోయారు. ఎందుకంటే పిల్లల స్కూల్ నడుస్తే మళ్ళీ ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి మొన్ననే షిఫ్ట్ అయిపోయారు. చిన్న చిన్న వర్క్ అంటే ఎన్ని రోజులు చేసినా అసలు వడవదండి. ఇక్కడ చూడండి టెంపుల్, మా తోటి కోడలు అయితే అంటే మా చెల్లె చాలా బాగా పూజ చేస్తూ ఉంటుంది అన్నట్టు. ఇంత బాగా నీట్గా పెట్టుకుంది పూజ గదిని వచ్చేసి. అండ్ తను డైలీ పూజ చేస్తూ ఉంటుంది, అందుకనే చెప్పేసి అంటున్నాను అన్నట్టు, చాలా బాగా పూజ చేస్తుంది అని చెప్పేసి. ఆ తర్వాత ఇల్లు కూడా కంప్లీట్ చూపిస్తాను చూడండి. ఇది హాల్. హాయ్ చెప్పురా మా సిరి పాప. ఇంకా కొంచెం వర్క్ ఉంది పెండింగ్. బయట బాల్కనీలో మొత్తం ఇంకా స్టోన్స్ ఏమి వేయలే, బండలు తీసుకొచ్చి పెట్టారు చూడు. బట్ అది వీళ్ళు ఎవరిదిరా?
అవన్నీ మంచిగా పెట్టిపోతుంది.
అట్లనే ఉంటాయి ప్రతి ఒక్క ఇంట్లో ఇట్లా చైర్ ఉంటాయి, ఆ చైర్లో ఇలా బట్టలు ఉంటాయి, ప్రతి ఒక్క ఇంట్లో ఉంటుంది అలాగే కదా సిరిబెట్ట. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్, మీరు ఆల్రెడీ చూసే ఉంటారు, చూశారు కూడా. ఇక్కడ వచ్చేసి మా మరిదికి క్లినిక్కి సంబంధించిన చిన్నగా పెట్టుకున్నారు అన్నట్టు. ఇంటి వరకు ఎవరైనా పేషెంట్ వస్తే, యాక్చువల్లీ మా మరిది ఏం వర్క్ చేస్తారో చెప్పలేదు కదా, తను వచ్చేసి బ్లడ్ టెస్ట్ అన్నట్టు ల్యాబ్ ఉంది తనకు, అందుకని చెప్పేసి ఇక్కడ పెట్టుకున్నారు. దానికి సంబంధించిన సిస్టమ్ అన్నట్టు ఇది. ఇటు మొత్తం మా మరిది సామాన్లు ఉన్నాయి చూడండి, క్లీనింగ్కి సంబంధించిన టెస్టులకు ఇచ్చేటి అన్నీ. ఇంటి వరకు ఎవరైనా పేషెంట్ వస్తే చేస్తారన్నట్టు. ల్యాబ్ మా మరిది వచ్చేసి ల్యాబ్ టెక్నీషియన్ అండి. తనకు గంగాధర్ వచ్చేసి ల్యాబ్ ఉంటుంది అక్కడ. అయితే వాళ్ళు ఇక్కడ షిఫ్ట్ అయినాక అయితే ఇక్కడ ఎవరైనా పేషెంట్ తెలిసిన వాళ్ళ ఇంటికి వస్తారు కదా, వాళ్ళ షాంపీలు తీసుకెళ్తారు అన్నట్టు. ఫ్రెండ్స్ అక్క కుకింగ్ చేస్తుంది, టమాటా కర్రీ, అటు ఏమో పప్పుచారు అవుతుంది, ఇటు టమాటా. అక్క సీనియర్, చాలా సీనియర్ వంటలలో.
పప్పుచారు పెట్టాలి కదా.
రోజు ఎన్ని ఎంతమంది ఉంటారు అక్క మీరు?
మేము ఐదు మంది.
ఫైవ్ నంబర్స్. మేము ఇద్దరం ఇద్దరం ఉంటే ఫైవ్ నంబర్స్ టెన్ నంబర్స్ వరకు ఉంటారు పిల్లలు హాస్టల్లో నుంచి ఇంట్లో ఉంటే, అంతే కదా.
ఇప్పుడు ఫైవ్ మెంబర్స్ ఉన్నాం.
అక్క వచ్చేసి టమాటా కర్రీ చేస్తుంది. ఇది ఇంకా మిగతా కూరగాయలు తేలానికి మా మరిది వేయండు రాలే. ఇదేదో కొత్తగా పెట్టించిర్రు.
చిమ్మి
చివుని ఎంత పడ్డది ఇది?
చిమ్మి అది ట్వంటీ అక్క.
ట్వంటీ.
బుక్ చేసినాం అన్నట్టు.
రోజు ఇంట్లో చేసుకొని తింటాం కానీ అప్పుడప్పుడు అందరం కలిస్తే ఇట్లా చాలా బాగా అనిపిస్తుంది కదండి, మాకు కూడా అంతే అన్నట్టు. అంటే అక్కడికి వెళ్ళినాక మా మరిది వచ్చేసి అన్నారు, తను అందరం కలిసాం కదా వదిన ఎలాగో తినేసి వెళ్ళండి అని చెప్పేసి, అన్నకు కూడా ఫోన్ చేస్తాను, అన్న వచ్చేస్తారు డ్యూటీలో నుంచి అని చెప్పేసి అన్నారు. ఏ సర్లే అని చెప్పేసి మేమైతే చిన్న చెల్లె ఎటు పోయి వచ్చినారో పొద్దున రాలే
పొద్దున వంటలక్క.
వంట పిల్లలకు. ఓకే ఓకే
కదా.
పప్పుచారు కోసిస్తారు.
కాయక్క ఎక్ పప్పు టమాటా కర్రీ ఇంకా చాలా
పప్పు అయిందా? ఆలుగడ్డ సరిపోతుందా అంటే ఆలుగడ్డ వేద్దాం.
చాలు అంటే చాలు మరి నువ్వు చెప్పురా.
ఆలుగడ్డ కర్రీ అక్క ఆలుగడ్డ.
పప్పుచారు కోసం అన్ని కూరగాయలు వేసి అక్క మంచిగా ఉడుకుతాను. కొంచెం అంటుకున్నదే అక్క, తక్కువ చేయమంట కొంచెం.
दोस्त पूजा कुलीर दोस्त साड़ा देगे నీ జాడే.
ఢీలో
वो ढीलो कन के गी मने ढीलो वेगो.
ఢీలో కన్నా ఢీలో అంతే ఉంటుంది, ఎవరిదైనా అంతే ఉంటుంది. చేస్తుంటే నేనేమో ఆలు fry చేస్తున్నాను.
Nine one
సాంబార్ కాంబినేషన్ ఆలు ఫ్రై చాలా బాగుంటుంది అన్నట్టు. ఇది నేను చేస్తున్నా, అక్క ఆల్రెడీ టమాటా కర్రీ చేసేసింది. ఇలా చెరొక పని చేసుకుంటే తొందర అవుతుంది అన్నట్టు, ఎంతమంది ఉన్నా ప్రాబ్లం ఏమి ఉండదు, తొందర అయిపోతుంది. ఎంత పోస్తావు అక్క?
నీకు తెలియదు.
నాకు నాకు తెలియదు, పోస్తూనే ఉంటాం. అందరం కలిసినప్పుడు అందరం కలిసి చేసుకుంటే పనులు త్వరగా త్వరగా అవుతాయి అన్నట్టు. అండ్ నేను వచ్చేసి ఆలు ఫ్రై చేస్తే అక్క వచ్చేసి సాంబార్ చేసింది అండ్ టమాటా కర్రీ చేసింది. లాస్ట్కి వచ్చేసి మా చెల్లెలు వచ్చేసి తనకైతే ఏమీ వంటకు అప్ప చెప్పలేదు అన్నట్టు, తను ఫైనల్ వచ్చేసి పాపడు గోలిస్తుంది అన్నట్టు. అండ్ ఫైనల్లీ అక్క కూడా కంప్లీట్ అంటే వచ్చేసింది ఇంటి నుంచి. అండ్ ఇక్కడ మా అక్క అండ్ మా మరిది వాళ్ళ పాప. వంటలు అయితే కంప్లీట్ అయిపోయింది ఇప్పటికైతే, తినేయడానికి రెడీ ఉన్నాం. రండి ఏమేమి వెరైటీ చేసినామో చూద్దాం. వైట్ రైస్, వైట్ రైస్, ఇవి రెండు వైట్ రైస్, ఇది కూడా వైట్ రైస్, సాంబార్.
కింద పెట్టు.
ఏ ఫుడ్ చేసినా లాస్ట్కి సాంబార్ లేకపోతే అస్సలు కుదరదు అన్నట్టు, అందరికి ఇష్టమైన సాంబార్. టమాటా కర్రీ, ఉల్లిగడ్డ టమాటా కర్రీ పొద్దున్న చేసింది, దేవునికి ప్రసాదంగా పెట్టింది ఇదే బెల్లపన్నం అంటే సిరా.
ఒకటి థమ్స్ అప్.
ఇది నేను చేసిన ఆలు ఫ్రై, నేనే చేశాను. దీంట్లో ఏముంది,
అది వడ్డీలు
సాంబార్.
చారే ఉంది దీంట్లో కూడా, పప్పుచారు, పాపడ్, కూల్ డ్రింక్, అంతే.
చారే ఉంది.
తింటాం ఇప్పుడైతే ప్రస్తుతానికి. రండి అక్కరాలి వడ్డించటం ఎవరు. సందర్భం వచ్చినప్పుడు ఇలా కలిసి తినాలి, చాలా బాగా అనిపిస్తుంది అన్నట్టు. అక్క వాళ్ళు మేము ఎట్టకటక అందరికీ వడ్డించేసాము. ఆ లోపల అయితే అందరం రెడీ అయిపోయాము, తినడానికి కూడా లేట్ అయిపోతుంది, ఆకలి అవుతుంది అని చెప్పేసి పిల్లలు కూడా చకచక కూర్చున్నారు చూడండి. చాలా బాగా అనిపిస్తుంది ఫ్యామిలీస్తో అందరితో కలిసి ఇలా తింటే, నాకైతే చాలా ఇష్టం. చూసారు కదా, ఎక్కడికి వెళ్ళినా అందరూ ఉండాల్సిందే అన్నట్టు, అందుకని చెప్పేసి అంటున్నాను. అక్కడికి మా మరిది వాళ్ళందరికీ అడ్డి వడ్డించేసాను. మా వారు కూడా వచ్చేసారు అన్నట్టు టైంకి, తనకు డ్యూటీ అయిపోయాక ఇంటికి.
అంటే కొన్ని వాటర్ అంటే కొన్ని వా బాగా చిక్కగా ఉంటే కొన్ని వాటర్ పోస్తా.
दे पण दे पॅकेट घरे.
नहीं घरे सर घरे
हो.
अरे तू घर गाड़ी नहीं लगा।
సరదాగా అట్లా ముచ్చట్లు పెట్టుకుంటూ అందరం కలిసి మధ్యలో గిన్నెలన్నీ కంప్లీట్గా మధ్యలో పెట్టేసుకొని అందరం ఒకేసారి కలిసి తింటున్నాం అన్నట్టు. ఇటు మా మరిది అండ్ మా వారు ఇద్దరు తింటున్నారు, వాళ్ళు వచ్చేసి పైన చైర్లో కూర్చున్నారు. ఇక్కడ వచ్చేసి మా చిన్నోడు చూడండి, మా మరిదికి ఇద్దరు పాపను బాబు అని చెప్పేసి అన్నాను కదా. ఫైనల్లీ అయితే మాది ఇలా గడిచిందని టైం మొత్తం చాలా బాగా అనిపించింది. ఆ తర్వాత చల్లగా కూల్ డ్రింక్ తాగుకుంటా మా చిన్నోడు గృహప్రవేశం అప్పుడు, మా మరిది గృహప్రవేశం అప్పుడు చాలా బాగా డ్యాన్స్ చేసిండు అంటే ఆ వీడియో చూసుకుంటా అట్లా కూర్చున్నాం అన్నట్టు. ఇది ఇవాళ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. Thank you అండి, thank you for watching. నా యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని చూస్తున్నారు అందరూ. శ్రీరామ్ ఇక ఇక్కడ ఈ బాబే డ్యాన్స్ చేసింది, అక్కడ టీవీలో కనిపించేది ఇక్కడ ఇక్కడ చూస్తుండు ఫోను. సెట్ కూడా సేమ్ వేసుకుని ఉన్నాడు ఇవాళ.